వైఎస్ వివేకానందరెడ్డిని ఎవరు హత్య చేశారో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ వారిని శిక్ష పడే విధంగా చేయాలని tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరులో బహిరంగ సభలో మాట్లాడుతూ ఏమి చెప్పినాడంటే, గొడ్డలు తీసుకొచ్చినాను కానీ పాపం వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరో తెలియదు, ప్రజలకు తెలుసు, ఆ దేవునికి తెలుసు అన్నాడు. చట్టం ముందే ఎందుకని మేము అడుగుతా ఉన్నాం, నువ్వు ప్రభుత్వంలో ఉంటావే, నీ పక్కనే నిందితుని పెట్టుకొని ఫ్యాన్ పెట్టుకొని ఏమి చెప్తాడో ప్రజలకు? ప్రజలందరికీ తెలుసు అంటే ప్రజలందరూ కూడా చెప్పారు, నీ పక్కనే ఉన్నాడయా, ఎందుకు నువ్వు చూడడం లేదు ఆయన అనేసి. అంటే ఇవాళ ఎంపీ గారిని చూపించే జనమంతా కూడా, పబ్లిక్ అంతా కూడా నీ పక్కనే ఉన్నాడు దోషి, అరెస్ట్ చేయకుండా ఎందుకు ఆయన వదిలేస్తాడని చెప్పి అడుగుతా ఉన్నారు ప్రజలు ఇవాళ. అంటే ఇవాళ నీవు మీ మీ భార్య భారతి గారు ఇద్దరికి తెలుసు అదే ఎవరు చంపినారు ఎవరు చేయించినారు అనేసి కూడా. ఇవాళ మేము అడుగుతాను మిమ్మల్ని అందరినీ కూడా, ఈ ఎపిసోడ్ లో వివేకానందుడు చనిపోయే ఒక వ్యక్తి అయితే దాదాపుగా నలుగురు కూడా అతి ముఖ్యమైన ముద్దాయిలు ఎవరైతే సాక్ష్యం చెప్పాలనుకున్నారో వాళ్ళను కూడా లేపేసినారే. అంటే ఒక హత్యకు నాలుగు హత్యలు చేశారే. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీవు లా ఆర్డర్ ను నీవు సంరక్షించాలా, కట్టుదిట్టంగా అమలు చేయాలా? నీ పులివెందుల నడిబొడ్డులో గొడ్డలితో నరికి చంపితే అది ప్రజలకు తెలుసు, ఆ దేవునికి తెలుసు. అంటే నీవు ఎందుకున్నావని మేము అడుగుతాను. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల కాలము నువ్వు కాలయాపన చేసి ఇవాళ కడప జిల్లాలో ఆ యొక్క విషయాన్ని ఎత్తినావంటే అది నీకు మీ భార్యకు ఇద్దరికి తెలుసు అనేది నగ్న సత్యం ఇవాళ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ ఒక్క విషయంలోనే నీవు నీ ప్రభుత్వము గాలికి కొట్టుకొని పోతుందని చెప్పి తెలియజేస్తాను. ఒక పక్క నీ చెల్లి అడుగుతా ఉంది, దేహి అని అడుగుతా ఉంది, చిన్నాయనంటే నాయనతో పాటు సమానము, మా నాయన చంపితే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదంటే ఇవాళ సొంత చెల్లి మీద, ఇవాళ చిన్న ఆయన చెల్లి మీద ఇవాళ నీవు విషపు బీజాలు నాటుతాండవే నీ అధికారం కోసం, నీ అధికార దాహం కోసం ఇవాళ నీవు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు ఒక్క దూరం ఆలోచించమని చెప్తాను. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉంటాడు, దేవుడు లేదు, దేవుడు అనేవాడు ఉంటాడు. ఖచ్చితంగా నీకు ప్రజాక్షేత్రంలో నీకు శిక్ష వేస్తాడని చెప్పి తెలియజేస్తా. కాబట్టి ఏదేమైనా సరే ఇప్పటికైనా సరే ఆ వివేకానంద రెడ్డి గారికి, ఆ యొక్క ఇద్దరు చెల్లెళ్లకు ఆయమ్మ తల్లికి, వివేకానంద భార్యకు న్యాయం చేయాలని చెప్పేసి ఎవరైతే ఈ గొడ్డలతో నరికినారో, ఎవరైతే ఇది చేయించినారో వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా నీవు మారాలని చెప్పి తెలియజేస్తా.